రియల్ ఎస్టేట్ అనేటటువంటిది మన వ్యక్తుల దగ్గర ఉండేటటువంటి పొదుపు కానీ, లేదా ఇన్వెస్ట్మెంట్ చేయాలనేటటువంటి తపన కానీ, వేరేవి అమ్ముకుని దీనిలోకి వచ్చేటప్పుడు ఇది సురక్షితమైనటువంటి ప్రాంతం అనుకున్నప్పుడే ఇన్వెస్ట్ చేస్తారు. మనం గడిచినటువంటి ఒక 20-30 సంవత్సరాల కాలంలో హైదరాబాద్ కనుక చూస్తే ప్రతి సంవత్సరం కూడా రియల్ ఎస్టేట్ ద్వారా కొనుక్కున్నటువంటి వ్యక్తులకి, అమ్మినటువంటి వ్యక్తులకి చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలిగించినటువంటి సిటీ. అదే మీరు బాంబేలోనో లేకపోతే ఢిల్లీలోనో బెంగళూరులోనో చెన్నైలో అన్నీ స్టాగ్నేట్ అయిపోయినటువంటివి. సో ఇక్కడ వాతావరణం బాగుంటుంది, ఇక్కడ చాలా ఎఫోర్డబిలిటీ ఎక్కువ ఉంటుంది. అందుకని హైదరాబాద్కు ఉండేటటువంటి ఆ రియల్ ఎస్టేట్ బూమ్ ఏదైతే ఉందో ఇవాళ అది సగానికి పైగా తగ్గిపోయినటువంటి పరిస్థితులు. సో రేపు తనకున్నటువంటి మిగిలినటువంటి తన పొదుపు కానీ లేకపోతే ఇన్వెస్ట్ చేయాలనేటటువంటి ఆ మనీ కానీ హైదరాబాద్లో పెట్టడానికి ఎవరు కూడా దాన్ని సిద్ధపడరు. ఎందుకంటే చాలా పెద్ద నిర్ణయం ఇది. ప్రతి కొన్నటువంటి ప్రతి సైట్ను కానీ లేకపోతే ప్రతి అపార్ట్మెంట్ని కానీ ఈ బఫర్ జోన్లు ఎఫ్టీఎల్ కింద చూసుకుని కొనటం అనేటటువంటిది ఇండివిజువల్స్గా వాళ్ళకి అయ్యేటటువంటి పని కాదు. అందుకని మనకెందుకు వచ్చింది అనేటువంటి ఒక సంవత్సర కాలం పాటు చాలా స్తబ్దుగా ఉండేటటువంటి పరిస్థితే నెలకొతుంది. అందుకని ఎవరు కూడా హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేయడానికి ఎవరు కూడా ముందుకు రారు. IT employees దగ్గర ఉన్నటువంటి మిగులు సొమ్ము ఏదైతే ఉంటుందో, పొదుపు ఏదైతే ఉందో ఆ పెట్టుబడి ల్యాండ్స్ మీద, రియల్ ఎస్టేట్ మీద మాత్రం పెట్టారు.
వాటి పెట్టుబడి కష్టం, పెట్టడం కష్టం.
ఇక్కడ హైదరాబాద్ చాలా వేచి చూడాలనేటటువంటి ధోరణితోనే వెళ్తారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆల్రెడీ రకరకాల రూమర్స్ అన్నీ కూడా ఫలానా చోట ఐడెంటిఫై చేసిందట, హైడ్రా రేపు వస్తుందట అన్న ఈ రూమర్స్ నెలకొన్నటువంటి నేపథ్యంలో సంపాదించినటువంటి డబ్బుని హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు రారు. బిల్డర్ లోన్ తీసుకున్నా లేకపోతే ఒక ఇండివిజువల్స్ లోన్ తీసుకున్నా కూడా వాళ్ళు తిరిగి ఏదైతే ఈ ప్రాపర్టీ ఏదైతే ఉందో దాన్ని మార్టిగేజ్ చేసుకున్న తర్వాత లోన్లు తీసుకున్నారు. ఇప్పుడు ఆ ప్రాపర్టీయే లేదు. ఆ ల్యాండ్ ఏదైతే దానిలో షేర్ వస్తుందో, అంటే అపార్ట్మెంట్ సంగతి చెప్తున్నాను, ఆ షేర్ ఏదైతే వస్తుందో ఆ ల్యాండ్ కూడా వీళ్ళకి సంబంధించింది కాదు, ఇది ప్రభుత్వానికి సంబంధించిందని ఎవరు.
అవును.
సో ల్యాండ్ మీద హక్కులు లేవు ఇప్పుడు రుణగ్రహీతకి. ఆ అపార్ట్మెంట్ అనేటిని కూలగొట్టేసినారు. మరి ఇప్పుడు 80% బ్యాంక్ లోన్ ఇచ్చినా కూడా 20% తన జేబులోంచి ఇన్వెస్ట్ చేసినాడు. హలో, ఇప్పుడు ఎక్కడి నుంచి రీపే చేయాలనేటువంటి ప్రధానమైనటువంటి ప్రశ్న. సో ఇక్కడ హైదరాబాద్లో మనం కనుక చూస్తే ఈ మెట్రో కన్స్ట్రక్ట్ చేసినప్పుడు 750 పైచిలుకు టెంపుల్స్ కానీ లేదా మసీదులు కానీ లేదా సిమెట్రీస్ కానీ ఇవన్నీ రోడ్ల మధ్యలో ఉన్నాయి.
ఇప్పటికి కూడా ఉన్నాయి ఇంకా స్టిల్.
ఇవి కూడా ఇబ్బంది క్రియేట్ చేస్తున్నాయి కదా. సో ఆ ప్రకారం మనల్ని కొట్టగలుగుతారా మీరు? ఒక్కదాన్నైనా ముట్టగలుగుతారా? ఇవన్నీ సామాన్యుడికి వచ్చేటటువంటి మధ్యలో వచ్చేటటువంటి ప్రశ్నలు. చట్ట ప్రకారం మీరు కరెక్ట్ ఏమో అయితే అవ్వచ్చేమో కానీ బట్ న్యాయ సూత్రాలకు భిన్నంగా మాత్రం హైడ్రా వ్యవహరిస్తోంది అనేటువంటి తప్పనిసరిగా చెప్పాలి. ఇది చాలా పెద్ద ఇష్యూ అవుతుంది, కోర్టులకు వెళ్తాయి ఇవన్నీ కూడా. ఈఎంఐ మనం ఫిక్స్ చేసేటప్పుడు బ్యాంకులు అనుమతులు తీసుకున్న తర్వాత ఒక లీగల్ టైటిల్ ఎక్కడైతే బారోవర్ దగ్గర ఉందో ఆ టైటిల్ని బ్యాంక్కి మార్టిగేజ్ చేసుకున్న తర్వాత ఇచ్చినటువంటి.
అవును.
ఇప్పుడు అసలు టైటిలే లేనప్పుడు బ్యాంక్ ఎక్కడి నుంచి రికవర్ చేస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్? సో ఇప్పుడు ప్రధానమైనటువంటి ప్రశ్న, ఈవెన్ బారోవర్ కూడా మీరు ఇల్లీగల్గా మీరు చేసినటువంటి అడ్వాన్సెస్ రికవర్ కాదు, నేను పే చేయను, ఎందుకంటే మీరు ఇచ్చిన అడ్వాన్సే ఇల్లీగల్ అంటున్నారు కదా ఇప్పుడు హైడ్రా వచ్చి.
అవును.
బట్ ఆ రోజున ఇచ్చినప్పుడు మాత్రం అది లీగలే కదా.
లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత అన్ని అనుమతులు వెరిఫై చేసిన తర్వాత ఇచ్చినటువంటి లోన్స్. సో ఇప్పుడు ఈ రకమైనటువంటి వాదనలు కనుక చేస్తే భవిష్యత్తులో హౌసింగ్ లోన్స్ ఇవ్వటం అనేటటువంటిది బ్యాంకులకు చాలా క్లిష్టం. ఎందుకని ఇప్పుడు బ్యాంకుల దగ్గర మెకానిజం ఎక్కడ ఉంటుంది? ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు ఇవన్నీ వెరిఫై, లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత కూడా మళ్ళీ తిరిగి వెరిఫై చేసేటటువంటి మెకానిజం యాజ్ ఆన్ టుడే బ్యాంకుల దగ్గర ఉండదు. బట్ ఉండి తీరాల్సిందే కనుక అని మీరు కానీ న్యాయస్థానాలు కానీ చెప్తే రేపు భవిష్యత్తులో హౌసింగ్ లోన్స్ దొరకటం అనేటటువంటి చాలా దుర్లభమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంత ఈజీగా ఇవాళ దొరికినంత ఈజీగా రేపు దొరకవు. సో ఇవన్నీ కూడా భవిష్యత్తులో ఒక సిస్టమ్ని ఒక క్రమ పద్ధతిలో దెబ్బతీసినట్టుగా కనిపిస్తున్నాయి తప్పిస్తే సిస్టమ్ సవ్యంగా వెళ్ళటం కోసం హౌసింగ్ కంటే ఈ దేశంలో ఏమున్నదండి? సో హౌసింగ్ అనేది ఎంకరేజ్ చేస్తూనే ఉన్నారు సెంట్రల్ గవర్నమెంట్స్ కానీ గవర్నమెంట్స్ కానీ. అటువంటి దాని మీద ఇంత విరుచుకుని పట్టం, సో వాళ్ళకి నిలువ నీడ లేకుండా చేయటం, లక్షలు కోట్ల రూపాయల నష్టం కలుగజేయటం చాలా అన్యాయం అనే పరిస్థితి మాత్రం నాకు తెలుస్తుంది. నాకు వచ్చేటటువంటి జీతం మీద నేను పేయింగ్ కెపాసిటీని బట్టి మీరు ఈఎంఐలు నిర్ణయించారు. అసలు నా ప్రాపర్టీయే లేనప్పుడు నాకున్న పేయింగ్ కెపాసిటీ ద్వారా మీరు రికవర్ చేసేస్తానంటే ఏ రకంగా నేను ఎందుకు రికవర్ పేమెంట్ చేస్తానది? సో పర్యవసానాలన్నీ కూడా చాలా కన్ఫ్రాంటేషన్ వేలో ఉంటాయి. సో న్యాయస్థానాలు కూడా మీరు ఇచ్చినటువంటి అడ్వాన్స్ క్రియేట్ చేసినటువంటి అసెట్ ఏదైతే ఉందో ఆ అసెట్టే ఇల్లీగల్ అడ్వాన్స్ అయినప్పుడు మీరు ఎందుకు అడ్వాన్స్ చేస్తున్నారు దానికి? ఇప్పుడు ఇవాళ విజయ్ మాల్యా అడ్వాన్స్ కనుక ఇల్లీగల్ అడ్వాన్స్ రికవరీ అవుతాయా? అనేక రికవరీలు చేయలేకపోతున్నారు కదా. సో ఈ ప్రధానమైన ప్రశ్న కోర్టులకు చేరుతుంది. బ్యాంకులు ఇచ్చినటువంటి లీగల్గా చూసినటువంటి అడ్వాన్స్ ఇల్లీగల్ అడ్వాన్స్ కింద హైడ్రా దాన్ని ఐడెంటిఫై చేసినప్పుడు భవిష్యత్తులో రికవర్ అవటం మాత్రం చాలా కష్టమైనటువంటి పరిస్థితి.